ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
ఖమ్మం జిల్లా కల్లూరు మండల అధ్యక్షులు గుమ్మా రామకృష్ణ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం భారీ ఎత్తున బీజేపీ కార్యకర్తలు, అభిమానులు, సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని పార్లమెంటు కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు, రాష్ట్ర నాయకులు ఈవి రమేష్, కూసంపూడి రవీంద్ర మాట్లాడుతూ పార్టీ చేసిన కార్యక్రమాలు, పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ ఈ స్థాయిలో దేశంలోని అతిపెద్ద పార్టీగా ఎదిగిన ఎన్నో మంచి కార్యక్రమాలు ఎంతో అభివృద్ధిని సాధిస్తూ ముందుకు వెళ్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కార్యకర్తలు, మండల ప్రధాన కార్యదర్శులు గుండపునేని అనిల్, మండవ వెంకటరామిరెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు జాలా అప్పారావు, జిల్లా ఈసీ మెంబర్ పెద్ద పుల్లారావు, బీసీ మోర్చా మండల అధ్యక్షులు పానుగంటి కృష్ణ, యువ మోర్చా అధ్యక్షులు భీమరాజు, బానోతు రామకృష్ణ, బానోతు రాజ్కుమార్, పొట్రు వీరభద్రం, శీలం వెంకటమ్మ, మల్లాది బసవయ్య, కామిశెట్టి రంగారావు, గుమ్మ గంగరాజు, వాసిని కిషోర్, మాడిశెట్టి విజయ్, పెండ్ర నరసింహారావు, పెద్ద వీర వెంకటరెడ్డి, గాదే కృష్ణారావు, పెరిక కిరణ్, నరేష్, దేవర్ రమేష్, తేవళ్ల రాము, నన్నెపు బాబు, రంగు రవి, వెంకటరామయ్య, దొడ్డ నాగరాజు వచ్చిన కార్యకర్తలు అందరికీ ప్రజలకు సీట్స్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి 45 సంవత్సరాలు పూర్తి చేసుకొని 46వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. 48వ సంవత్సరం కల్లా భారతదేశం మొత్తం భారతీయ జనతా పార్టీ నీడలోకి వచ్చి భారతీయ జనతా పార్టీ ఈ దేశ ప్రజలను, అన్ని మతాల వారిని సమానంగా చూస్తూ వసుదైక కుటుంబంలో జీవిస్తూ సుఖశాంతులతోటి జీవిస్తారని, అలాగే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. మా జాతీయ నాయకుడు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి స్వగ్రామమైన ఈ కల్లూరులో ఈ జెండా ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మరొక్కసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు మండలంలో మండలాధ్యక్షుడు బొమ్మ రామకృష్ణ గారి యొక్క సారథ్యంలో ఇక్కడ కార్యకర్తలు, నాయకుల అందరి ప్రోత్సాహంతో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషాన్ని కలిగిస్తా ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీ 46వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ యొక్క పతాకావిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. యావత్ ప్రపంచం సంబరాలు చేసుకుంటున్న సందర్భం ఇది. వక్ఫ్ బోర్డు బిల్లు పార్లమెంట్లో, రాజ్యసభలో ఆమోదం పొంది ఏదైతే ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం ఏర్పడ్డటువంటి వక్ఫ్ బోర్డుని ఆ దాని యొక్క ధనానికి సంబంధించినటువంటి ఆదాయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నటువంటి కొంతమంది చేతుల నుంచి దాన్ని పూర్తిగా ప్రక్షాళనం చేసి ఈ రోజు పేద ముస్లింల సంక్షేమానికి ఉపయోగపడే విధంగా ఆ బిల్లుని ఆమోదింపజేసినటువంటి నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్, అదేవిధంగా కామన్ సివిల్ కోడ్ లాంటి చారిత్రాత్మకమైనటువంటి మార్పుల్ని ఈ దేశంలో తీసుకురాబోతున్న సందర్భం. ఈ రోజు దేశంలో 21 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. రాబోయే సంవత్సరాల్లో ఆ మిగిలిన 8 రాష్ట్రాల్లో కూడా అధికారంలోకి వచ్చి 100% ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you.
తోటి మనము ముందుకు తీసుకుపోయి ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క జెండా సమక్షంలో మనందరం కూడా గుండె నిండుగా సంకల్పం చేయాలి. రాబోయే రోజుల్లో ప్రతి బూత్ నుంచి, నా పోలింగ్ బూత్ దగ్గర నుంచి మొదలుపెట్టి పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి, మరి మున్సిపాలిటీ కౌన్సిలర్ దగ్గర నుంచి, కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్ దగ్గర నుంచి, నీటి సంఘం ఎన్నికల దగ్గర నుంచి, మరి రాబోయేటువంటి కార్పొరేషన్ ఎన్నికల దగ్గర నుంచి, మరి భవిష్యత్తులో వచ్చేటువంటి అసెంబ్లీ, పార్లమెంటు, జమీన్ ఎన్నికలతో ప్రతి స్థానంలోనూ నా పోలింగ్ బూత్ లో హైయెస్ట్ ఓట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు, కార్యకర్త కూడా ఒక సంకల్పం చేయాల్సినటువంటి శుభ సందర్భం కాబట్టి ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మీ అందరికీ ఈ విషయాన్ని గుర్తు చేస్తూ మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వకంగా మన యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం కూడా ఈ సంకల్పాన్ని కట్టుబడి ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కల్లూరు మండలి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. బోలో భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా కీ!